Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
పట్టణ ప్రజలకి నమస్కారం. మా తరఫున పోలీసు వారి విజ్ఞప్తి, రేపు రథోత్సవం జరుగుతున్న సందర్భంగా ఎక్కడైతే రథం తిరుగుతుందో ఆ మాడవీధులంతా ఎవరైతే ఉన్నారో, అక్కడ ఇండ్లు ఉన్నాయో వాళ్ళు వాళ్ళ ఇంటి ముందర ఎటువంటి వెహికల్స్ ఆపుకోకుండా, అలానే ఏదన్నా చిన్న చిన్న షాపులు కానీ ఏదైనా పెట్టుకుంటే, ఏదైనా ఎన్క్రోచ్ అయ్యింటే అవంతా క్లియర్ చేసుకొని, రథం ఊరేగింపుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి సమస్య కలిగించకుండా సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. అలానే పట్టణ ప్రజలకు రేపు పూర్తిగా రథం స్టార్ట్ అయ్యే కంటే 2 గంటల ముందు నుంచి అయిపోయేంత వరకు కూడా ఎక్కడ కానీ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఈ మాడవీధిలోకి ఎక్కడ మేము అలో చేయట్లేదు. దానికి పట్టణ ప్రజలు సహకరించాలని కోరుతున్నాము. అలానే ఈ రథోత్సవంలో అందరూ పాల్గొని ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ లేకుండా అందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొని విజయోత్సవం చేస్తారని ఆశిస్తున్నాము.